నమస్తే దోస్తులు, నేను ఎవరో యాదున్నానా? అయితే కానీ ఒక్కసారి గిట్టు లుక్ అయ్యిర్రి. చూసారు కదా, ఇక గిలాంటి ముచ్చట్లే గమ్మత్ గమ్మత్తు ఎంజాయ్ చేసే ముచ్చట్లు మన వేములవాడలో మస్తున్నాయి. అందుకని ఇంక ఈ వేములవాడ జాతరకు వచ్చిన ఇక మిమ్మల్ని కూడా జోరుగా ఎంజాయ్ చేపిస్తా ఈ వీడియోతోని. ఒక్కసారి పోయి అరుచుకుని వద్దాం పారి, చలో. అబ్బా అయ్యో కెమెరామెన్ తమ్ముడు గా లైట్లను చూపెట్టేసారా, ఎంత వైభవంగా వెలుగుతానేయో. ఏ ఊరా మనది?
ఆర్మూరు సైడ్ శ్రీరాంపురం.
ఆర్మూర్ సైడా? మరి మంచి నచ్చినావుగా జాతరకు, కుటుంబంతో నచ్చినావా?
మంచిగా నచ్చిన. ఆవు.
ఎవరెవరు వచ్చిర్రు? అసలు ఇక్కడ ఏం చేస్తారు నాకు చెప్పు జరా.
మేము రేపు జాగారం చేస్తాం
మొత్తం అంటే జాగారం అంటే తెల్లందాకుంటారా?
ఆవు.
తెల్లందాకుంటారా?
జాగారం చేసి ఒక్క పొద్దులు ఇడతాం.
ఆహా.
రేపు పొద్దుంతటి ఉపవాసం ఉండి.
ఇప్పుడు జాగారం అంటే ఇప్పుడు మేము ఈ చెవులల్లో ఫో హెడ్ ఫోన్స్ పెట్టుకొని డాన్స్ చేసేది కదా.
ఏయ్, మేము పాయడ అన్ని ఊదించుకొని వండుకొని పాటలు పాడి తింటాం.
పాటలు పాడతారా? నువ్వు పాడతావు పాటలు?
పాడతా.
అబ్బొక్క పాట పాడవా నా కోసం? పాడు, నీ పాడతారు ఎనక కోరసిత్తా.
పాడతా.
నీ ఇష్టం, పాడు.
రాజే చూసి మెరసిందే ఏమోడా.
అవ్వా, thank you. ఆగు, ఇక్కడికి మన జబర్దస్త్ జీవనాన్ని నచ్చినట్టున్నాడు కదా, ఒకసారి స్టేజ్ కాడికి పోయి చూసేద్దాం పార్రి.
ఇది రాజరాజేశ్వరుని సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ ఇది రాజరాజేశ్వరుని సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది.
ఓ రాజరాజేశ్వరుని సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది.
అగో గిడకి అవ్వలు మంచిగా పాటలు పాడతారుగా, ఒకసారి వాళ్ళ దగ్గర పోయి అరుచుకుని వద్దాం మరి.
ఎద్దడుగుల తురుకయ్య జగగున్నాడు జగగోని తురుకయ్య
ఏయ్ పాడు, ఏయ్ పాడు.
గీరు గీరు బండ మీద మల్లయ్య కిన్నె కొడితే సప్పుడోయి మల్లయ్య. గీరు గీరు బండ మీద మల్లయ్య గిన్నె కొడితే సప్పుడోయి మల్లయ్య.
ఇక చూసిర్రు కదా నైట్ వేములవాడ లైట్ల కాంతులలో ఎట్లా మెరిసిందో. ఇక మొత్తానికైతే గుడి దగ్గరికి వచ్చిన. ఇక్కడికి వచ్చి ఇక లోపల పోతున్నా. మరి జనాలు అయితే మస్తు మంది ఉన్నారు. ఒకసారి వీళ్ళందరూ నడుచుకుందాం, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తారు, ఇలా నడుచుకున్నాక లోపలికి పోదాం. ఇక అవో గీ అన్న తనే అన్న ఆగే, నమస్తే, ఇట్రా గిట్రా. ఏం పేరే,
నా పేరు భానుప్రకాశ్రావు, Vemulawada.
ఏ ఊరు? Vemulawada. ఇక్కడ లోకలా అన్న?
లోకలే.
మరి ఇక్కడ వసతులు ఎట్లున్నాయి?
ఈ ఊ ఈ ఊరిలో వసతి అన్న అన్నదానము
మరి నీటి దానము మరియు చల్లదానము ఇవి వచ్చే భక్తులకు
అన్నదానము
అన్నదానము.
నీటి నీటి దానము, మరి వసతి దానము, గృహదానము గృహదానము
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అందరికీ కలిగిస్తున్న మరి వేముల పట్టణం
నన్ను ఈ బాధ నుంచి ఎవరు కాపాడుతారు దేవుడా?
ప్రేమతో దయతో ఉండాలంటే మన ఈ మా ఈ మూడు
ఇగో నీది ఈ ఊరు అన్నావు కదా, మరి నువ్వు ఈ ఊరు అయితే ఎక్కడెక్కడ నుంచి వాళ్ళు అయితే అందరూ వారానికో నెలకో వస్తారు. మరి నువ్వు ఈ ఊరే కాబట్టి రోజు పోతావా గుడికి?
మేము రోజు వస్తాను. ఎప్పటికంటే ఒక వారం రోజుల కాదు,
ప్రతిరోజు నేను వేములవాడలో దర్శించుకుంటాను. మంది మామూలుగా ఉంటారు, ఇంకా ఉన్నారు మామూలుగా ఉన్నారు, తక్కువ ఉంటారు. ఆ, శివరాత్రికి ఎక్కువ ఉంటారు.
సోమవారం సోమవారం ఇక మస్తు మంది వస్తారు మళ్ళా.
shiva సోమవారం ఎక్కువ ఉంటారు, మరి శివరామునికి ఎక్కువ ఉంటారు, శివ కళ్యాణానికి ఎక్కువ ఉంటారు,
ప్రభువా, ఈ పాపిని నువ్వే క్షమించాలి.
కూడా ఎక్కువ ఉంటారు. కాబట్టి ఇప్పుడు
మరి అప్పుడు మరి నీది ఇదే ఊరు కాబట్టి అప్పుడు మస్తు మంది భక్తులు అయితే మీకు ఇబ్బంది కాదానే?
మాకు ఇది ఇబ్బంది ఏం కాదు.
ఇలా మబ్బులో కూడా దేవుని దర్శించుకున్నాను. మరి ఇప్పుడు దర్శించుకుంటామంటే మరి లోపలికి రానిస్తలేరు కాబట్టి, ఇప్పుడు కూడా దర్శించుకుంటే లోపలికి కూడా రానిస్తలేరు కాబట్టి.
మొత్తం బద్దిపోచమ్మ కూడా, భీమన్న గుడి, పోచమ్మ గుడి, నగరేశం గుడిలో పెద్ద ఎత్తున మరి మందుంది.
మేము చూసినాం.
నేను పొద్దుగాల ఆరు గంటలకు దర్శకున్నాను.
ఆరు గంటలకు దడుచుకున్నాను.
ఇప్పుడు కూడా దర్శకున్నామంటే మహాలింగార్చనకు మరి లోనికి రా లోనికి పోదామంటే ఆపుతురు కాబట్టి అన్ని
ఇక మస్తు మంది జనాలు వచ్చారు కాబట్టి ఇక బయటనే మొక్కుకొని పోవాలి. ఎక్కడైతే దేవుడు ఇదంతా అయినదే కదా ఇక.
మొక్కిపోవాలి, మొక్కిపో మొక్కిపోవాలి. అన్ని పార్టీల అందరికీ ప్రేమతో ఉండాలంటే నమస్కారాలు చెప్తూ నా పేరు భానుప్రకాష్, నేను వేములవాడ సభ్యుని.
మస్తు మాట్లాడినా ఉన్నా, జోరు మాట్లాడినా. Thank you.
Thanks.
పోయేద్దాం మరి. ఇక్కడ ఒక అవ్వ ఉన్నది, మరి అవ్వతో మాట్లాడిద్దాం. అవ్వ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఊరు అన్నది అరుచుకుందాం. ఇక రార్రి. అవ్వ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చినావమ్మా?
నమస్తే. మహారాష్ట్ర.
మాస్కుది
వాడికంటే ఆల్రెడీ నేను ఒక రకంగా కనిపించా, నీకు కూడా అలా కనిపిస్తున్నానా?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర నుంచి వచ్చినావా ఇక్కడికి? ఎప్పటికొస్తావా?
ఎప్పటికొస్తాం, సంవత్సరం సంవత్సరం.
ఎన్ని సంవత్సరాలు అయితే నువ్వు రాబట్టి?
ముప్పై ఏళ్ళే.
అంటే నీ మొత్తం కుటుంబంతో వస్తావా?
కుటుంబంతో వస్తాయి ఈ పాప.
ఎవరెవరు వచ్చిర్రు?
ఇప్పుడు నేను ఒక్కదాన్ని వచ్చా.
ఒక్కదాని వచ్చినావా? కరోనాను ఒక్కదాని వచ్చినావు, అందరినీ తీసుకురాలే.
వచ్చిన రాలే, ఇక అయింది.
మరి మంచి దర్శనం అయిందా? నైట్ వచ్చినావా పొద్దుగాల వచ్చినావా?
పొద్దున్న పొద్దున్న వచ్చిన.
పొద్దుగాల వచ్చినావా? మంచి దర్శనం అయితే అయింది. మరి గంతమంది ఉన్నారు కాబట్టి మనకి తొందరనే అయింది, తొందరనే.
మంచి దర్శనం అయింది, తొందరనే అయింది దేవుని దర్శనం.
మరి ఇప్పుడు ఉంటావా పోతావా?
ఉంటాను ఈరోజు జాగ్రత్త చేస్తాను.
జాగారం చేస్తావు.
ఒక పొద్దు
మరి అక్కడ ప్రోగ్రామ్ పెట్టిరు, అక్కడ పోతావా?
ఎక్కడ
అక్కడెక్కడ చెరువుల ప్రోగ్రామ్ పెట్టిరటగా, ఇక్కడ ఇక్కడ ఉంటావా?
అటు ఇటే ఉంటా, గుడి మీదనే, గుడి మీదనే ఉంటాను నేను.
మరి పాటలు పాడతారా ఇక్కడ?
పాటలు ఇక ఏడన్నా జాగ్రత్త చేస్తే ఆడ చూస్తాను.
తెల్లదాకా ఉంటావు నువ్వు మొత్తానికైతే. కోడను కట్టుటకు దారి, ఇగో కోడను కట్టుటకు దారి అని గి బాణం గుర్తు పెట్టి గిట్టు చూపెడతారంటే గిట్టే కోడను కట్టేస్తారు అన్నమాట. ఇక్కడ కోడలు ఎందుకు కట్టేస్తారంటే కోడ అంటే రా ఆవు, అది కట్టేయడం రాజన్నకి ఇష్టం. ఇది ఇక్కడ స్పెషల్, అందుకే ఇక్కడ ఈ కోడలను కట్టేస్తారు. గిడేమో ఉందిగా ఉచిత మెడికేటెడ్ వాటర్ సప్లై. అంతేనా?
అంతా ఒకటే,
ఇదొకటేనా? మంచి పని చేస్తారా మీరు? వీళ్ళందరూ ఇక్కడ వాళ్ళేనా మరి?
అంతా చెప్తున్నాం కదా, వివిధ రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల నుంచి.
అసలు మీకు ఈ ఐడియా ఎందుకు వచ్చింది?
మేము అంటే మాకు శబరిమలలో ప్రతి సంవత్సరం అక్కడ జరుగుతుంటుంది. అసలు దాన్ని దృష్టిలో పెట్టుకొని
అంటే కరోనా టైం చూసే వచ్చిందా, లేకపోతే అంత ముందు నుంచే చేద్దామనా?
ఇది మా శబరిమలలో ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నది అక్కడ.
ఓకే,
ఈ రోజు నైట్ కూడా చేస్తాము, జాగారం ఉంటారు కాబట్టి రేపు రేపు మార్నింగ్ వరకు చేస్తాము.
డే నైట్ పొద్దున్న దాకా తెల్లదాకా చేస్తారు, రేపు మార్నింగ్ వరకు.
రేపు మార్నింగ్ వరకు ఇక రాత్రి రాత్రి తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తాం.
అంటే నిన్న నిన్న మొదలు పెట్టిర్రా మొన్ననా? నిన్న నైట్ నైట్ తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ చేసిర్రు.
నైట్ నిన్న నైట్ నైట్ తొమ్మిది గంటల నుంచి రెండు రోజులు ట్వంటీ రాత్రి నుండి ఒక్క నిమిషం కూడా మేము ఆపకుండా నైట్ నుంచి మేము సేవ చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం.
రెండు రోజులు ఉంటారు ఇక మొత్తం, తెల్లందాకా పొద్దు దాకా చేస్తూనే ఉన్నారు. ఇగో ఇది గమ్మతున్న షాయ, నువ్వు కూడా తాగు, నేను తాగినా.
మేడం
తాగిన గమ్మత్తున్నది, మంచిగా
మంచిగా ఉందా చాయ్?
చాలా బాగుంటుంది మేడం.
అనిపించింది.
కరోనా చాయ్ అంటారా దీన్ని?
తాగు,
కరోనా కాదు మేడం, వనమూలికలతో తయారు చేసింది కేరళ
అవునా?
ఇక అన్నుంటే అటల్లా ఇక కరోనా పోతుంది,
ప్రకృతి వైద్యంతో
ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ వస్తుంది.
ఇక కరోనా పోతుంది పో.
ఇమ్యూనిటీ పవర్ వస్తుంది.
వావ్.
చూసిర్రు కదా, ఇది మనకు మెయిన్. ఇళ్ళకెళ్ళి అందరు పోతారు, ఇక్కడ దర్శనం చేసుకొని మన బద్దిపోచవ్వ, ఎల్లవ్వ, భీమన్న గుడి ఇక్కడ నుంచి అందరు జాగారాని కోసం అక్కడ స్పెషల్ స్టేజ్ ఏర్పాటు చేసారు. ఆ స్టేజ్ కాడికి పోయి నైట్ అంతా అక్కడ ఉండి అక్కడ దేవుడి పాటలు కథ కార్ఖాన అంతా అక్కడ షురు అవుతుంది. అక్కడ షురు అయిన తర్వాత ఇక్కడ మొత్తం జాగారం ఒక పొద్దులు అన్ని ఇసుకొని ఏటోళ్ళు అటు ఇంటికి పోతారు. ఇక్కడ మాత్రం ఈ రోజు బ్రహ్మాండంగా ఉంది, మస్తు మంది జనాలు వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిర్రు. వాళ్ళందరి కోరికలు తీరాలని మనం కూడా ఒకసారి మన ఛానల్ ద్వారా మన దేవుణ్ణి కోరుకుందాం. ఓం నమ శివాయ. అగో మీకు ఒకటి చూపెడతా ఉల్లా, అదేందో ఒకసారి కెమెరామెన్ అయినా గడి చూపెట్టే. చూసిర్రు కదా, గిదే లడ్డు ప్రసాదం. నేను ఎప్పుడు ఎవలాడకొచ్చినా లడ్డు ప్రసాదం తీసుకొని అయితే అస్సలకే పోను. మీరు ఎవలాడకొచ్చినా ఇక్కడ లడ్డు ప్రసాదాన్ని తీసుకొని దర్శనం చేసుకొని ఓర్రి. ఇగో మనకి ఇక్కడ శివదీక్ష స్వాములు ఉన్నారట. ఇక్కడ ఈ స్వాములు ఏం చేస్తారంటే పంచామృతాలు తీసుకొని గుళ్ళ shivayya కు సమర్పిస్తారట. మరి ఇక్కడ నుంచే గురుస్వాములు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ దగ్గర పోయి ఒకసారి అరుచుకొని అద్దం పారి. ఓం నమ శివాయ స్వాములు, ఓం నమ శివాయ స్వామి, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ స్వామి.
మీ పేరు స్వామి?
నా పేరు రాపెల్లి శ్రీధర్. నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా శివదీక్ష తీసుకుంటున్నాం.
అసలు జాగరణ అంటే ఏంటి స్వామి మీరు మీ మాటలో?
శివదీక్ష గురు
జాగరణ ఇక్కడ అది ఇక్కడ బాగా మంది భక్తులు వచ్చి అక్కడ కూర్చొని ఉన్నారు జాగరణ అని.
ఇక అయితే ఇక్కడ మన రాజన్న అనేది పేదల దేవుడు. ఆలాహలము మింగినప్పుడు మన శివునికి కొంచెం అదే వచ్చినప్పుడు పార్వతీదేవి ఆ దాని కొరకు జాగరణ ముట్టించుకొని అతని కొరకు వేచి ఉన్నది ఒక కథ చెప్తారు.
ఓ
తర్వాత ఈ శివలింగము మన బ్రహ్మ విష్ణు అప్పుడు ఆ కథ ఒకటి ఉంది. అది రకరకాల కథలు చెప్తారు. కానీ మనము దేవుడిని గురించి చాలా రాజన్న నమ్ముతున్నాం కాబట్టి మనం.
ఓం నమ శివాయ. అమ్మా నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే అమ్మాయి. కవిత నా పేరు.
ఇక్కడ ఏం చేస్తుర్రు అమ్మాయి? కుండలు పెట్టిరు, దీపం పెట్టిరు, దేవుణ్ణి పెట్టిరు, ఇక్కడ ఏం చేస్తుర్రు మీరు?
మేము జాగారం చేసుకుంటున్నాం, పూజ చేసుకుంటున్నాం. జాగారం చేసుకుంటున్నాం, పూజ చేసుకుంటున్నాం.
పూజ. ఏ ఊరు నుంచి వచ్చినావు నువ్వు?
మెండరా నుంచి.
నువ్వు మీరందరూ అదే ఊరా?
మాది మెండరే మొత్తం.
మరి మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతానయా? అందుకే వస్తారుగా. అవ లేకపోతే మీరేడత్తరు.
మేము అన్ని
అంతేనా? చెప్తారా మీరు? నలుగురికి చెప్తారా మంచిగా ఉండాలని? మంచిగా గమ్మత్ చెప్తారు కదా. మరి మీరు ఒక్క పాట పాడతారా? మరి నేను వింటా.
చిట్టెడు బియ్యమైన సిరియక్క పొద్ద సిట్టెడు బియ్యమైన సిట్టెడు బియ్యమైన సిరియక్క పొద్ద సిట్టెడు బియ్యమైన.
చూసిరు కదుల్లా మన వేములవాడ జాతర ముచ్చట. గిక్కన్నైతే గమ్మత్ గమ్మత్ మనుషులు ఉన్నారు, గమ్మత్తుగా ఎంజాయ్ చేసినాం, పాడినాం, ఆడినాం, శివస్వాములతోనైతే జోరుగా ఎగిరినా. ఈ సంవత్సరం మస్తు అనిపించింది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా రావాలని కోరుకుంటున్నా. ఇలాంటి జాతరల ముచ్చట్లను మన village tv మీ ముందు తీసుకొస్తుంది. మన village టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటా మరి, బాయ్.